ప్రపంచ దివ్యాంగుల దినోత్సవం సందర్భంగా ఏలేశ్వరం భవిత సెంటర్లో గురువారం నాడు ఎంపీపీ గొల్లపల్లి నరసింహమూర్తి ఆధ్వర్యంలో చిన్నారులకు భోజన ఏర్పాట్లు జరిగాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ప్రత్తిపాడు నియోజకవర్గ ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ హాజరయ్యారు. భవిత పాఠశాలలోని 30 మంది విద్యార్థులను ఆప్యాయంగా పలకరించి ఎమ్మెల్యే సత్యప్రభ వారితో భోజనం చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వికలాంగులకు అన్ని రకాలుగా అండదండగా ఉంటుందన్నారు. దివ్యాంగుల సంక్షేమం కోసం సీఎం చంద్రబాబు నాయుడు 7 హామీలను ప్రకటించినట్లు తెలిపారు. ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణ సౌకర్యం, ఎన్నికలలో పోటీ చేసే అవకాశం, గెలవలేకపోతే ఎక్స్ అఫీషియా మెంబర్గా అవకాశం, గ్రౌండ్ ఫ్లోర్లో ఇళ్ల కేటాయింపు, ఆర్థిక సబ్సిడీ పథకాన్ని తిరిగి ప్రారంభించడం, రాజధాని అమరావతితో దివ్య భవనం ఏర్పాటు, వినికిడి లోపమున్న విద్యార్థుల కోసం ప్రత్యేక డిగ్రీ కాలేజీలు, అన్ని క్రీడా కార్యక్రమాలలో వారికి భాగస్వామ్యం కల్పించడం వంటి హామీలను కూటమి ప్రభుత్వం వికలాంగులకు అందించినట్లు ఆమె తెలిపారు. ఈ కార్యక్రమంలో బదిరెడ్డి గోపి, మూది నారాయణ స్వామి, జ్యోతుల పెద్దబాబు, బాబ్జీ, కర్రోతు గాంధీ, ఎంఈఓ అబ్బాయి, ఎంఈఓ లక్ష్మి, భవిత స్కూల్ ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
మరిన్ని కార్యక్రమాలు తీసుకురావాలి, మీరు ప్రత్యేకమైన ప్రతిభావంతులుగా మిమ్మల్ని తీర్చిదిద్దాలని ఆలోచనతో మరి పనిచేస్తున్నందుకు మరి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి గతంలో కూడా మరి వరుపుల రాజా గారి జన్మదినం సందర్భంగా చాలా గ్రాండ్గా ఎమ్మెల్యే గారి చేతుల మీద కార్యక్రమం చేశాం. మరి అలాగే ఈ సంవత్సరం కూడా రాబోయే రోజుల్లో కూడా మరి ఈ మంచి కార్యక్రమం చేసి మీ అందరినీ కూడా ఎమ్మెల్యే గారి మీ పట్ల అభిమానం, ప్రేమ ఉండేటట్లు మేము ప్రయత్నం చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమంలో నన్ను భాగస్వామ్యం చేసినందుకు మీ అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఈరోజు ప్రపంచ దివ్యాంగుల దినోత్సవ సందర్భంగా ఏలేశ్వరంలో భవితా స్కూల్లో ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమంలో దివ్యాంగులందరితో కలిసి ఈ కార్యక్రమంలో పాల్పంచుకోవడం జరిగింది. నిజంగా దివ్యాంగులకి వారికి ఒక పెన్షన్ ఒకటే కాదు, సామాజిక భద్రత కల్పించాలి, ఆర్థిక భరోసా కల్పించాలి, వారు కూడా అందరితోటే సమానంగా ఉండాలి అనే ఉద్దేశంతో మా కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇచ్చిన మాట ప్రకారం మా సీఎం గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు 3000 పెన్షన్ నుంచి 6000 పెన్షన్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈ డయాలసిస్, తలసేమియా వారికి కూడా 10,000, బెడ్ రిటర్న్ అయిన వాళ్ళకి 15,000 అన్నది మా కుటుంబ ప్రభుత్వం ఏర్పాటు అయిన తర్వాత వారందరికీ నెల నెల ఈ పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. ఒక పెన్షన్ ఒకటే కాదు, వారికి ఇంకా కూడా మేము భద్రత కల్పించాలి, భరోసా కల్పించాలనే ఉద్దేశంతో మా నాయకులు 7 వరాలు ప్రకటించడం జరిగింది. అందులో భాగంగా ప్రతి దివ్యాంగులకి ఆర్టీసీ బస్సుల్లో ఉచిత బస్సు ప్రయాణం, అదేవిధంగా వారికి ఈరోజు ఈ స్థానిక ఎన్నికల్లో అయితేనే ఇంకా వాటన్నిటిలో కూడా వారికి కూడా భాగం ఇవ్వాలి అని వారికి కూడా ఒక కోటా అన్నది ఏర్పాటు చేయడం జరిగింది. ఇంకా హౌసింగ్ విషయానికి వస్తే ప్రతి దివ్యాంగులకి, లబ్ధిదారులకి ఆయన దివ్యాంగులందరికీ కూడా గ్రౌండ్ ఫ్లోర్లో ఇవ్వాలని నిర్ణయించడం జరిగింది. ఇంకా ఈ దివ్యాంగుల విద్యార్థులైనటువంటి వారికి జూనియర్ కాలేజీలు అవే కాకుండా డిగ్రీ కాలేజీలు కూడా ప్రత్యేకంగా అవసరానికి తగ్గట్టు కొన్ని చోట్ల డిగ్రీ కాలేజీలను కూడా ఏర్పాటు చేయాలని నిర్ణయించడం జరిగింది. ఇంకా కార్పొరేషన్కి సంబంధించి ఈ సబ్సిడీలు అన్నీ కూడా వీరికి కూడా వర్తించేలాగా ఏర్పాటు చేయడం జరిగింది. ఇలా అన్ని రకాలుగానే వారికి ఒక భద్రత కల్పించాలి, భరోసా కల్పించాలని మా నాయకులు నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా ఈరోజు నేను ఈ భవిత స్కూల్కి వచ్చినప్పుడు వారందరూ కూడా ఇక్కడ ఉన్న ఈ శిక్షణ సిబ్బంది కూడా వారందరినీ ఎంతో చక్కగా శిక్షణ ఇస్తూ వారికి తగ్గట్టుగా, ఆ విద్యార్థికి తగ్గట్టుగా ఏ విధంగా అయితే ఆ రంగంలో వారికి శిక్షణ ఇస్తున్నారు. వారు జిల్లా స్థాయిలో కూడా పోటీలకు వెళ్ళినప్పుడు వారు సాధించిన మెడల్ని ఈరోజు నాకు చూపించి వారందరూ కూడా చాలా ఆనందంగా నాతో పాలు పంచుకున్నారు. ఇక ముందు కూడా వారందరూ కూడా ఇంకా మరింత ఉన్నతంగా ఎదగాలి. ప్రతి దివ్యాంగుల్ని కూడా వారికి ఉన్న లోపాన్ని ఎవరు వేలెత్తి చూపించకుండా వారు ధైర్యంగా ఈ సమాజంలో బ్రతికేలాగా మా ప్రభుత్వం చూసుకుంటుంది. వారికి ఏ సహాయం కావాలన్నా కూడా మేమందరం కూడా ముందుంటామని సందర్భంగా తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.